జలుబు తలనొప్పికి ఉపశమనం అమృతధార. ఈ అమృతధార అన్ని ఆయుర్వేదిక్ మెడికల్ షాపుల్లో దొరుకుతుంది. అమృతధార హోల్సేల్గా కావాల్సిన వారు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి సంప్రదించవచ్చు. ఆన్లైన్లో కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. టాలీవుడ్లో చాలా తక్కువ మంది స్టార్ హీరోలు మాత్రమే వేగంగా సినిమాలు చేస్తూ ప్రేక్షకులను అలరిస్తున్నారు. అందులో కింగ్ అక్కినేని నాగార్జున ఒకరు. ఈ మధ్యకాలంలో ఆయన చాలా స్లోగా సినిమాలు చేస్తున్నారు. ఈ క్రమంలో సంక్రాంతికి నా సామిరంగా అనే మూవీతో మన ముందుకు వచ్చారు. ఈ చిత్రానికి మొదట్లో మంచి టాక్ వచ్చింది, రెస్పాన్స్ అదిరిపోయింది. ఓవర్సీస్లో కూడా మంచి కలెక్షన్స్ తీసుకువచ్చింది. ఈ ఏడాది సంక్రాంతికి నాలుగు సినిమాలు రిలీజ్ అయ్యాయి. గుంటూరు కారం, హనుమాన్, సైంధవ్, నా సామిరంగా. సంక్రాంతికి ముందు మూడు సినిమాలు వస్తే చివరగా వచ్చింది నా సామిరంగా. అయినా సరే కింగ్ లేటెస్ట్గా అదరగొట్టేశారు. మొత్తానికి అద్భుతమైన రెస్పాన్స్ వచ్చింది. ఈజీగా తక్కువ సమయంలోనే టార్గెట్ని కూడా రీచ్ చేసింది. ఈ నేపథ్యంలో నాగార్జున నా సామిరంగా పంతొమ్మిది రోజుల్లో ఎంత వసూళ్లు రాబట్టింది, ఇరవయో రోజు వసూళ్లు ఎలా ఉండనున్నాయి, టాలీవుడ్ అనలిస్టుల రిపోర్ట్ను బట్టి చూద్దాం. కింగ్ అక్కినేని నాగార్జున హీరోగా విజయ్ బిన్ని తెరకెక్కించిన సినిమా Naa Samiranga. Mass and family మూవీని శ్రీనివాస సిల్వర్ స్క్రీన్ బ్యానర్పై శ్రీనివాస చిట్టూరి నిర్మించారు. ఇందులో అందాల భామ అషికా రంగనాథ్ హీరోయిన్గా, అల్లరి నరేష్, రాజ్ తరుణ్ కీలక పాత్రలు పోషించారు. Oscar award winner M M Keeravani సంగీతాన్ని అందించారు. ఈ సినిమాకు అద్భుతమైన బిజినెస్ జరిగింది. నైజాం ఐదు కోట్లు, సీడెడ్ రెండు కోట్లు, మిగిలిన ప్రాంతాలు ఎనిమిది కోట్ల మేర బిజినెస్ చేసుకుంది. తెలుగులో పద్దెనిమిదిన్నర కోట్లకు అమ్ముడైంది. Karnataka plus rest of India కోటి, ఓవర్సీస్ రెండు కోట్లతో కలిపి ఇరవై ఒక్క కోట్ల బిజినెస్ చేసుకుంది. ఈ సినిమాకి పంతొమ్మిదో రోజు తెలుగు రాష్ట్రాల్లో రెస్పాన్స్ కాస్త క్రమంగా పెరిగింది. ఆక్యుపెన్సీ కూడా ముప్పై రెండు శాతానికి పెరిగింది. ఫ్యామిలీ ఆడియన్స్ని ఈ సినిమా బాగా ఆకట్టుకుందనే చెప్పాలి. మొత్తానికి కోటి ఎనభై లక్షల రూపాయల వరకు గ్రాస్ వచ్చినట్టు తెలుస్తోంది. ప్రపంచవ్యాప్తంగా అరవై ఆరు నుంచి అరవై ఏడు కోట్ల రూపాయల వరకు గ్రాస్ వసూళ్లు వచ్చింది. క్రేజీ కాన్సెప్ట్తో వచ్చిన ఈ సినిమాకి అంచనాలకు అనుగుణంగానే ప్రపంచవ్యాప్తంగా ఇరవై కోట్ల మేర బిజినెస్ దాటింది. బ్రేక్ ఈవెన్ టార్గెట్ కూడా ఇరవై ఒక్క కోట్లుగా నమోదైనట్టు తెలుస్తోంది. ఇక ఇరవయో రోజు సినిమాకు సంబంధించి వసూళ్లు అద్భుతంగా ఉండబోతున్నాయి అంటున్నారు. ఆక్యుపెన్సీ ప్రకారం ముప్పై ఎనిమిది శాతం వరకు ఆక్యుపెన్సీ కనిపిస్తోంది. మరో కోటిన్నర వరకు వసూళ్లు వచ్చే అవకాశం ఉంది. ఫిబ్రవరి వరకు ఈ సినిమాకు థియేటర్లో ఇబ్బంది లేదని, ఖచ్చితంగా మరో ఇరవై రోజులు థియేటర్లో ఆడే అవకాశం ఉందంటున్నారు అనలిస్టులు.